నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని చెన్ను గార్డెన్లో చిన్ను ఆదినారాయణ రెడ్డి ప్రథమ వర్ధంతి మాజీ పెంచలకోన చైర్మన్, మండల తెలుగుదేశం పార్టీ నాయకుడు చెన్ను తిరుపాలరెడ్డి కుటుంబ సభ్యులు ఘనంగా నివాళులు అర్పించారు. మాజీ society bank chairman Mettukuru Dhananjaya Reddy, Rapur Telugu Desam party అధ్యక్షుడు వెంకటేశ్వర రెడ్డి, తెలుగుదేశం పార్టీ మండల నాయకులు రమణారెడ్డి, మధుసూదన్ రెడ్డి, చాంద్ బాషా, ముక్తార్, బాలకృష్ణారెడ్డి కుమారుడు అశోక్ రెడ్డి, మాజీ సొసైటీ బ్యాంక్ చైర్మన్ భాస్కర్ రెడ్డి, ఆయన అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్తే.
ఫోన్.